అరుణాచలలో భక్తునికి జరిగిన అత్యద్భుత శివలీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1800 సంవత్సరాల ప్రాంతంలో తమిళనాడులోని కుంభకోణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తుండేది. భర్త పేరు సుందర రాజన్, భార్య పేరు శాంభవి. సుందర రాజన్ అదే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేవారు. తక్కువగా వచ్చే జీతంతోనే జీవితం గడుపుతుండేవారు. భార్యాభర్తలిద్దరూ దైవ భక్తులే. వారి ఇంటి దైవం అరుణాచల shiva. వారికి వివాహమై 10 సంవత్సరాలైనా పిల్లలు కలుగలేదు. సుందర రాజన్ సదా కొలిచే ఆ సదా శివుడ్నే సంతానం ప్రసాదించమని అర్థించేవారు. ఒక సంవత్సరం వారిద్దరూ అరుణాచలం వెళ్లి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచల శివుడ్ని సంతానం కోసం ప్రార్థించారు. దర్శనం చేసుకుని బయటికి వస్తున్న వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఒంటి నిండా భస్మం రాసుకుని చేతిలో డమరుకం పట్టుకుని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తున్నాడు. ఆ భస్మధారుడు వీళ్లను చూస్తూనే ఒక ఉదుటున లేచి పళం ఎన్ పళం అంటే పండు నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టు మీదకు దూకి అక్కడ ఉండే కొబ్బరికాయల నుండి ఒక కొబ్బరికాయ తీసుకుని వీళ్ల దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఊహించని ఈ సంఘటనతో వాళ్లు, ఆ కొబ్బరికాయలు అమ్మే కొట్టు యజమాని, అక్కడ ఉండే జనం అంతా నిశ్చేష్టులయ్యారు. వాళ్ళు ఈ దంపతులకు ఇలా చెప్పారు, ఆ భాస్మధారుడు ఎవరితోనూ మాట్లాడాడు, ఏమీ తినడు, అలాంటిది మీకు కొబ్బరికాయ ఇచ్చాడంటే మీ కోరిక తీరుతుంది అని. ఇది జరిగిన సంవత్సరంలోపు వారికి శివానుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. ఆ అబ్బాయికి శివశర్మ అనే పేరు పెట్టారు. శివశర్మకు 8వ ఏట ఉపనయనం చేసిన నెల రోజులకు సుందర రాజన్ కాలం చేశారు. పేదరికంలో జీవించే వారికి సుందర రాజన్ మాత్రమే ఆధారం. తండ్రి కాలం చేశాక శాంభవి వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడకు ఊపిరితిత్తులు పాడయి ఆరోగ్యం క్షీణించసాగింది. శాంభవి శివశర్మకు తరచుగా నువ్వు అరుణాచలేశ్వరుని ప్రసాదం, మనకు ఆయనే దిక్కు అని చెబుతుండేవారు. కొలది రోజుల్లోనే శాంభవి కూడా కాలం చేశారు. శివశర్మకు నా అనేవారే లేక ఏమీ చేయలేని స్థితికి చేరాడు. ఆ దిక్కు తోచని స్థితిలో శివశర్మకు నిద్రిస్తుండగా ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తను ఒక ఆలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయంలో నుండి ఒక వృద్ధుడు తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తున్నాడు. అదొక శివాలయం. అప్పుడు శివునికి అభిషేకం జరుగుతోంది. దర్శనం చేసుకుని ఒక ప్రక్క కూర్చున్నాడు శివశర్మ. అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. ఆ వృద్ధుడు చూపిన అసాధారణ ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారాపాతంగా కారుతోంది. అంతటితో శివశర్మకు మెలకువ వచ్చింది. శివశర్మకు నిజంగానే కళ్ళు నీరు కారుతున్నట్లు అనిపించింది. అప్పుడే తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుని పిలుపే అని గ్రహించి ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి అరుణాచలం బయల్దేరాడు. చుట్టూ చీకటి వలన భయం భయంగానే arunachala shiva arunachala shiva అనుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు.
అప్పట్లో ఎడ్ల బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర డబ్బు లేదు కనుక వాటిలో ప్రయాణించడం అసాధ్యం అని భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు. తను ఊరు చివరకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనని అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమో అని వెతికి చూశారు. తన దగ్గర డబ్బు లేదు, కానీ చెవులకి బంగారు ప్రోగులు ఉన్నాయి. ఉపనయనం అప్పుడు తనకు చెవులు కుట్టి ప్రోగులు వేశారు. అవి ఈ దొంగలు తన చెవుల నుండి లాగారు. చెవులు రెండూ తెగి రక్తం కారుతోంది. శివశర్మ బాధతో అరవగానే వాళ్లు భయపడి పారిపోయారు. అప్పుడే ఒక లాంతరు కట్టిన జట్కా బండి వచ్చి ఆగింది. అందులో నుండి ఒక పొడగాటి వ్యక్తి దిగి శివశర్మను జరిగిన విషయం అడిగి తెలుసుకుని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్న తెల్లటి పొడి రెండు చెవులకు పెట్టి, మేము కూడా అరుణాచలం వెళుతున్నాం, మాతో రా అంటూ జట్కాలో కూర్చోబెట్టుకుని తినడానికి కొన్ని తినుబండారాలు ఇచ్చారు. అవి తినగానే శివశర్మకు నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చి కనులు తెరిచి చూడగానే తన ఒక ఆలయం అరుగు మీద పడుకుని ఉన్నాడు. రాత్రి జరిగినదంతా లీలగా గుర్తొస్తోంది. చెవులు రెండూ తాకి చూశాడు. రోగులు లేవు, నొప్పి లేదు. చేతి వేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. చూడగా మంచి పరిమళంతో కూడిన విభూతి. తనకు ఏమీ అర్థం కాని స్థితిలో ఉండగా ఆ ఆలయంలో నుండి ఒక వృద్ధుడు వచ్చాడు. తను అచ్చం కలలో కనిపించిన వ్యక్తిలానే ఉన్నాడు. ఆశ్చర్యంతో నోట మాట రావడం లేదు. ఆ వృద్ధుడు శివశర్మ చేయి పట్టుకుని ఆలయంలోనికి తీసుకువెళ్తున్నాడు. అది శివాలయమే. అందులో నమక చమకలతో రుద్రాభిషేకం జరుగుతోంది. అది చూస్తూ ఒక ప్రక్కగా కూర్చున్నాడు శివశర్మ. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరకు వచ్చి ప్రసాదం నోటిలో పెట్టాడు. మళ్లీ శివశర్మకు ఆనందంతో కళ్ల నుండి నీరు కారుతోంది. ఆ వృద్ధుడు శివశర్మ కళ్ల నీళ్లు తుడిచి, అంతా ఈ అరుణాచలుని ఆదేశం ప్రకారమే జరుగుతోంది, ఈయన రక్షణలో నీవు సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి చేతిలో ఒక చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. అంతవరకు మౌనంగానే జరుగుతున్నదంతా గమనిస్తున్న శివశర్మకు అది అరుణాచలం అని అర్థమయ్యింది. మొదటిసారిగా అరుణాచల శివుణ్ణి దర్శించుకున్నాడు. చాలా ఆనందం కలిగింది. కాని ఆ వృద్ధుడు ఎవరు? తన చేతిలో ఆ చీటీ ఏమిటి అనుకున్నాడు. చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకుని ఆలయానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. కొందరు కూర్చుని ప్రసాదం స్వీకరిస్తున్నారు. కొందరు అప్పుడే ఆలయానికి వస్తున్నారు. కొందరు వెళుతున్నారు. ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నాడు శివశర్మ. తన చేతిలోని చీటీని తీసి చూశాడు. నిరంతరం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని వ్రాసుంది. ఆలయం మొత్తం కలియజూసి బయటకు వచ్చి నిలుచున్నాడు. ఆలయం బయట ఉండే ఒక పూల వ్యాపారి దగ్గరకు వెళ్లి గిరి ప్రదక్షిణం ఎలా చేయాలి అని అడిగాడు. అదిగో అక్కడ కొందరు అరుణాచల అరుణాచల అని పాడుతున్నారే, వాళ్లు గిరి ప్రదక్షిణలు మొదలు పెడుతున్నారు, వాళ్లతో వెళ్ళు అన్నాడు. శివశర్మ వాళ్లతో కూడా వెళ్లి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాడు. పూర్తి ప్రదక్షిణ అయ్యి మళ్లీ ఆలయం దగ్గరకు వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ఆలయం మూసివేశారు. అందరూ వెళ్లిపోయారు. శివశర్మకు బాగా ఆకలిగా నీరసంగా ఉంది. ఆలయం అరుగు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు నువ్వొక్కడివే వచ్చావా? నీది ఏ ఊరు? నీ తల్లిదండ్రులు ఎవరు? అని ప్రశ్నించాడు. జరిగిన విషయమంతా చెప్పాడు శివశర్మ. ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గర ఉండమని చెప్పి, తను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తాను అన్నాడు. అదేమిటంటే గిరి ప్రదక్షిణ చేసేప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి దగ్గర పూలు అమ్మి వచ్చిన డబ్బులు తెచ్చిస్తే తనకు రోజుకు ఒక అణా ఇస్తానని, తన దగ్గర ఉండవచ్చు అని చెప్పాడు. శివశర్మకు ఈ పని ఎంతగానో నచ్చింది. ఈ పనితో పాటు ఆ వృద్ధుడు ఆదేశించినట్లు ప్రతిరోజూ గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చు అని. కానీ నిజానికి అది చాలా కష్టమైన పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజూ సుమారు 14 కిలోమీటర్ల దూరం ఎండన నడవడం సాధ్యమేనా? శివశర్మకు మొదటి రోజునే కాళ్ల వాచి పాదాలకు బొబ్బలెక్కాయి. అయినా ఈ పని చేయాలనే అనుకున్నాడు. తనకు వచ్చిన అనా కూడా అరుణాచలునికే సమర్పించాలి అని నిశ్చయించుకున్నాడు. 2 రోజులకు శివశర్మ కాళ్లు బాగా వాచిపోయి పాదం మొత్తం రక్తపు ముద్ద అయ్యింది. రెండవ రోజు రాత్రి శివశర్మ కాళ్ల నొప్పికి, పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ రేపటి నుండి ఎలా పూలు అమ్మను, ప్రదక్షిణ ఎలా చేయను అనుకుంటూ పడుకున్నాడు. తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించి పాదాలకు ఏదో లేపనం వ్రాసి కాళ్లను నిమిరి వెళ్ళింది. మరుసటి ఉదయం లేచి చూసుకునేసరికి కాళ్ల నొప్పులు తగ్గి పాదాలు మృదువుగా అయ్యాయి. ఆశ్చర్యపోయాడు శివశర్మ. ఇదంతా ఆ అరుణాచలుని అనుగ్రహమే అనుకుని వెళ్లి సాష్టాంగపడ్డాడు. ఆనాటి నుండి తను ప్రదక్షిణ చేసినా కాళ్ల నొప్పులు కాని పాదాల పగుళ్లు కాని లేవు. ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. శివశర్మకు దైవానుగ్రహం అమితంగా ఉంది అని అర్థమయ్యింది. శివశర్మను వ్యాపార నిమిత్తం ఆ పూల వ్యాపారి ఏనాడూ ఇబ్బంది పెట్టలేదు. కొన్నాళ్లు పూలు అమ్మిన తరువాత శివశర్మకు జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటినుండి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలో ఉండిపోతుండేవాడు. వ్యాపారం చేయకపోయినా ఆ పూల వ్యాపారి రోజూ శివశర్మకు ఒక అణా ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు. మెలకువగా ఉన్నంతసేపు శివశర్మ నిరంతరం అరుణాచల శివనామం జపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు అరుణాచలానికి ఒక దంపతులు వచ్చారు. వారి కుమారుడు తప్పిపోయాడని విలపిస్తూ అన్ని ఊళ్ళు తిరుగుతూ అరుణాచలం చేరారు. వారి బాధను చూసి జాలిపడిన శివశర్మ ఒక్క క్షణం ధ్యానంలో కూర్చుని వాళ్ల దగ్గరకు వెళ్లి, మీ అబ్బాయి ప్రస్తుతం తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు. వాళ్లు 3 రోజులలో ఇక్కడకు వచ్చి కొందరు పిల్లల్ని ఎత్తుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు విముక్తులవుతారు అన్నాడు. శివశర్మ మతాల మీద నమ్మకముంచి వారు అరుణాచలంలోనే 3 రోజులు గడిపారు. శివశర్మ చెప్పిన విధంగా వాళ్ల పిల్లవాడు వారికి దొరికాడు. అప్పటినుండి శివశర్మ పట్ల అందరికీ భక్తి, నమ్మకము కలిగాయి. తనకు కొందరు వ్యాపారులు పండ్లు, ఫలహారాలు పెట్టేవారు. వారికి విశేషంగా వ్యాపారం జరుగుతుండేది.
తను ఏదైనా చెబితే అది జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉన్నది కనుక ప్రజలు తనని ప్రశ్నలు అడగడం, తన చేతితో ప్రసాదం, విభూతి వంటివి తీసుకోవాలి అనుకోవడం, తనను ఆశీర్వదించమని అడగడం చేస్తుండేవారు. అప్పటి నుండి శివశర్మ రోజంతా ప్రదక్షిణ చేయడం, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తుండేవాడు. శివశర్మకు శరీరపటుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణ చేయలేని స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయం శివశర్మ దగ్గరకు ఒక బాలుడు వచ్చి, నాతో రా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణం మొత్తం చేయి పట్టుకుని చేయించి చివరగా అరుణాచలం కొండపైకి తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత శివశర్మ కోసం ఎంత గాలించినా ఎక్కడా కనిపించలేదు. శివశర్మ వంటి మహాత్ములు ఎందరో నేటికీ అరుణాచలాన్ని ఆశ్రయించి ఉన్నారు. చూడటానికి వికారంగా కనిపిస్తూ ఎవరినీ వారి దరి చేరనివ్వకుండా తపస్సు చేసుకునేవారు ఉన్నారు. మనకు అంతటి అదృష్టమే ఉంటే తప్పక అలాంటి వారి దర్శనం లభిస్తుంది. ఈ శివశర్మ గురించిన గాథ పూర్వం బహు ప్రాచుర్యం కలిగి ఎంతో మందికి ప్రేరణగా నిలిచిందట. శేషాద్రి స్వామివారు, భగవాన్ రమణులు, కావ్యకంఠ గణపతి ముని వంటి అవతార పురుషులు అరుణాచలం చేరి తరించారు. ఇటువంటి భక్తుల గాథలు అందరూ తప్పకుండా తెలుసుకోవాలి.